హలో అందరికీ, సమ్మర్ వచ్చింది కదా. సమ్మర్లో పెళ్ళిలే కాకుండా ఈ విధంగా పల్లెటూర్లలో ఇంటిలోకి ఒక సంవత్సరం పొడవునా ఇంటిలోకి కావాల్సిన సామాను కూడా ఒకేసారి తెచ్చిపెట్టుకోవడం చేస్తానన్నమాట. ఇప్పుడు సిటీలలో అయితే ఒక అవసరానికి తగ్గట్టు అలా కొన్ని కొంచెం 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 తెచ్చుకుంటారు. కానీ పల్లెటూరులో అలా కాదు. ఒకేసారి పప్పులు కానీ, బియ్యం కానీ, జొన్నలు, గోధుమలు, కారము, పసుపు ఇలా సంవత్సరం అంతా కావాల్సిన ఒకేసారి చేసి పెట్టుకుంటారన్నమాట. ఇలా షాప్లోకి వెళ్ళి కొనడము చేయడం అలా ఉండదు. అయితే మా ఇంట్లోనైతే నేను కొంచెం బియ్యం నీటి చేసుకున్నాను. ఇవి పప్పులండి. ఇవి పెసరపప్పు, మినపప్పు ఎండలో ఇలా ఎండబెట్టాను. కొంచెం చేతు కొద్దిగా పప్పులోకి పదన తడి అనేది తాకినా కూడా కొంచెం పురుగు అవడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా ఇది కూడా కొంచెం అలానే అయిందన్నమాట. అందుకే నేను ఎండబెట్టాను. ఇదిగోండి, మేము పప్పుల్ని కొనుక్కొని వాటిని మంచిగా ఇవి ఇసిరి దంపుడేసి ఇలా పొట్టు తీసేసి మేము వాడుకుంటాం అన్నమాట. ఇలా షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చే పప్పులు మేము అస్సలు వాడము. అవి అంత టేస్ట్ కూడా మాకు అనిపించవు అన్నమాట. చూడండి, ఇలా పురుగు పడుతూ ఉంటే ఇలా చాటతో ఇలా చెరుక్కొని ప్యాక్ చేసి పెట్టుకుంటాం. వీటితో పాటు ఇంకా నేను చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. కారం తీసుకోవాలి. మేము పప్పులు ఇవి కూడా కొంచెం తక్కువనే ఉన్నాయి. నేను ప్రతి ఇయర్ ఒక 3 దడులు అట్లా తీసుకుంటాను. 3 దడులు అంటే ఒక దడి అనేది ఒక 5 కేజీలతో సమానం అన్నమాట. మేము 15 కేజీల వరకు తీసుకొని పెట్టుకుంటాము. ఉమ్మడి కుటుంబం ఉన్న వాళ్ళైతే ఇంకా 20-30 కేజీలు అలా తీసుకుంటారు ఒకటేసారి. అంటే 4-5 దడిలు అలా తీసుకొని పెట్టేసుకుంటారు. పప్పు చేసుకొని పెట్టుకుంటారు. ఇంకా నేను చేయాల్సినవి కారం, పసుపు, వడియాలు, పచ్చళ్ళు ఇలా చాలా చేయాల్సి ఇంకా అవి మిగిలిపోయాయి అన్నమాట. ఈ విధంగా పప్పుల్ని చెరుకొని ఈ విధంగా ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి పెట్టుకోవాలి. మనం డైరెక్ట్గా డబ్బాలో వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా పురుగు పట్టేస్తుంది అన్నట్టు. కొంచెం వాటిలో ఉన్న తడి పప్పులోకి అలా వెళ్ళి తొందరగా పురుగు పట్టేస్తుంది అన్నమాట. ఇలా ప్లాస్టిక్ కవర్లో పెట్టి డబ్బాలో ప్యాక్ చేసుకుంటే మనకి అందులో ఒక చిన్న డబ్బా అలాంటిది వేసుకొని వాడుకోవాలి. మనం చేత్తో అసలు ముట్టకూడదు. చేత్తో మనం అవి పనులు చేస్తూ ఉంటాం, కొంచెం తడి తాకినా కూడా మళ్ళీ పురుగు అవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈరోజు అయితే ప్రస్తుతానికి అయితే నేను ఈ పనులు చేసుకున్నాను. ఇంకా చాలా వర్క్ ఉన్నది, చేసి పెట్టుకోవాలి. అయితే మిగతా టైంలో ఇక పిల్లల స్కూల్ అంటే ఓపెన్ అట్లా అయిందనుకోండి, హడావిడిగానే ఉంటుంది అన్నమాట. ఇవన్నీ చేసుకోవడం కుదరదు. మళ్ళీ ఇంత ఎండలో ఎండబెట్టుకునేంత ఎండ కూడా మనకు ఉండదు. సమ్మర్లోనే అది చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట.
నేనే కదండి, పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలానే చేసుకుంటారు. ఈ విధంగా డబ్బాలో ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది.
Objects
ఇది వీటన్నిటిని నీట్ చేసి నేను ప్యాక్ చేశాను. ఇలా డబ్బాలో స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటాము. అవి బియ్యం, ఇవి పప్పులు, వాటితో పాటు ఇవి మోదుగాకులు అంటారు. వీటితో విస్తరాకులు కుట్టుకొని వాడుకుంటారు అన్నమాట. ఈ విధంగా తడిపి ఎండబెట్టేసి, ఎండిన తర్వాత వీటిని తడిపి వేప పుల్లలతోని ఈ విధంగా విస్తరాకులు కుట్టి పెట్టుకుంటారు. అంటే అప్పట్లో పాతకాలంలో ప్లాస్టిక్ పేపర్స్ కాకుండా ఈ విధంగా విస్తరాకులు అప్పట్లో కట్టలు కట్టలు కమన కుట్టుకొని పెట్టుకుంటారు. ఇంకా నేను చేసింది ఏంటి, ఇవి జొన్నలు అన్నమాట. అవి నేను ఒక 3-4 దడీలు అట్లా తీసుకొని పెట్టుకున్నాను, అంతే.